హాయ్ అండి, welcome to my channel. ఏపీలో చంద్రబాబు గారు ప్రభుత్వ ఉద్యోగికి అండగా అయితే నిలిచారండి. భారీగా సాయం అయితే చేశారు. వీటికి సంబంధించి పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా అధైర్యపడొద్దు, అండగా ఉంటానే ఆంధ్రప్రభ కథనానికి రాష్ట్ర ప్రభుత్వం నుండి స్పందన అయితే లభిస్తుందండి. కోమాలో ఉన్న ప్రభాకర్కి మెరుగైన చికిత్స అందించాలని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గత నెల అన్నమయ్య జిల్లా పర్యటన సందర్భంగా రేణిగుంట విమానాశ్రయంకి రాగా కానిస్టేబుల్ సతీమణి ఆయనని వేడుకుందండి. పవన్ కళ్యాణ్ స్పందిస్తూ అధైర్యపడొద్దు, అండగా ఉంటానని, రాష్ట్ర ప్రభుత్వం నుండి మెరుగైన చికిత్సకి సాయం అందిస్తామని భరోసా ఇచ్చారు. ఇక అందులో భాగంగానే 10 లక్షలని వైద్య ఖర్చుల నిమిత్తం బాధిత కుటుంబానికి అందజేశారు. ఇక వివరాల్లోకి వెళ్తే సత్యవేడు నియోజకవర్గం పిచ్చాటూరు మండలం ముడియమూరు పంచాయతీకి చెందినటువంటి ప్రభాకర్ కేవీబీపురం పోలీస్ స్టేషన్లో విధులైతే నిర్వహిస్తూ ఉన్నారండి. ఇంటి నుంచి కేవీబీపురం వెళ్తున్న సమయంలో గుర్తు తెలియని వాహనం అయితే ఢీకొట్టడం జరిగింది. తీవ్రంగా గాయపడి కోమాలకైతే వెళ్ళిపోయారు. ఇక చికిత్స ఆర్థిక భారం కావడంతో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ తిరుపతి పర్యటన సమయంలో ఆయన సతీమణి కలిసి తన భర్త పరిస్థితిని అయితే వివరించింది. దీంతో పవన్ కళ్యాణ్ స్పందిస్తూ ఈ విధంగా వివరాలన్నీ కూడా సేకరించి ఆ కుటుంబానికైతే అండగా అయితే నిలిచారనే చెప్పుకోవాలండి. ముఖ్యంగా సీఎం చంద్రబాబుతో మాట్లాడి పవన్ కళ్యాణ్ గారు 10 లక్షల రూపాయలను చికిత్స నిమిత్తమైతే మంజూరు చేయించారండి. శ్రీకాళహస్తి జనసేన పార్టీ ఇన్ఛార్జ్ కోట వినుత కోట చంద్రబాబు, జిల్లా ఎస్పీ సుబ్బారాయుడు, కలెక్టర్ వెంకటేశ్వరు, ఆర్టీఓ పిచ్చాటూరు తహసీల్దార్ విమానాశ్రయంలో జరిగిన సంఘటనని అంతా కూడా రాష్ట్ర ప్రభుత్వం అధికారుల దృష్టికి తీసుకెళ్లి ఆంధ్రప్రభకు కృతజ్ఞతలు కూడా తెలియజేయడం అయితే జరిగిందండి. ఈ విధంగా ఉద్యోగులకి అండగా అయితే నిలుస్తున్నారండి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.